అందరికీ నమస్తే అండి. అంటే ఇక్కడ ఈ వీడియోలో మనం ఏదో జ చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారిని పోలుస్తున్నట్టు కాదు, కానీ అసలు టీడీపీలో వైసీపీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎలా ఉంటుంది, నాయకులకు స్వేచ్ఛ ఎలా ఉంటుంది, అసలు నాయకులు ఇతర పార్టీలతో లేదా వేరే వ్యవహారాల్లో వ్యక్తిగత వ్యవహారాల్లో పాల్గొంటున్నప్పుడు ఆ పార్టీ అధినేతల ప్రమేయం, ఆలోచన తీరు, కట్టుబాట్లు ఎలా ఉంటాయి, ఏమైనా గీతలు ఏమైనా లక్ష్మణ్ రేఖలు ఉంటాయా, అహం ఏమైనా చల్లార్చాలి, అధినేత అహం చల్లార్చాల్సి ఉంటుందా, లేదా అధినేతకు సమాచారం ఇవ్వాల్సి ఉంటుందా, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అంశాలు. అంటే ఉదాహరణకు నేను మీకు చెప్తా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఢిల్లీలో ఎవరిని కలవాలన్నా, ఏ కేంద్ర మంత్రిని కలవాలన్నా పార్టీ పెద్దల పర్మిషన్ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారికి విషయం ముందే తెలియాలి, ఆయన అనుమతి ఉండాలి. సీఎంఓలో అంటే జగన్మోహన్ రెడ్డి గారికో, ధనుంజయ రెడ్డి గారికో, సజ్జల గారికో ముందుగానే చెప్పాలి, వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే వెళ్ళాలి. సో అది రఘురామకృష్ణరాజు గారు అందుకే జగన్మోహన్ రెడ్డి గారితో ఫస్ట్ విభేదించారు. రఘురామకృష్ణరాజు గారేమో ఆయనకున్న ఢిల్లీ పెద్దల పరిచయాలతో అప్పట్లో నితిన్ గడ్కరీ గారిని, రాజ్నాథ్ సింగ్ గారిని కలిసేవారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చేది కాదు. దాంతో దూరం పెట్టడం ప్రారంభించారు. ఆయన మీరు నన్ను దూరం పెట్టేదంటే నాకే మీ పార్టీ అవసరం లేదు, మీరు కట్టుబాట్లు, మీరు నాకు రిస్ట్రిక్షన్స్ విధించడం ఏంటి అని చెప్పి ఆయన పక్కన రఘురామకృష్ణరాజు గారు బయటకు వచ్చేసారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అహం ఎంతవరకు వచ్చిందంటే ఆ పార్టీ ఎంపీల మీద నిఘా పెట్టారు. ఎవరు ఎవరిని కలుస్తున్నారో చూసుకోండి, ఎవరు ఎవరిని కలవడానికి వీల్లేదు, ఎవరు ఎవరిని కలవాలన్నా విజయసాయి రెడ్డి గారిని వెంట పెట్టుకుని వెళ్ళాలి, తన దూత విజయసాయి రెడ్డి గారిని వెంట పెట్టుకునే వెళ్ళాలి, సింగిల్గా వెళ్ళి కలవడానికి లేదు అని నిఘా పెట్టారు. ఈవెన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అంటే తెలంగాణకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలామందికి ఎంపీలకు విందిచ్చారు ఢిల్లీలో. ఆ విందుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీలుగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు అండ్ వీళ్ళందరూ వెళ్ళారు. వెళ్ళినప్పుడు వీళ్ళందరికీ కూడా పార్టీ నుంచి క్లాసులు అనమాట, కౌన్సిలింగ్, మీరు ఎందుకు వెళ్ళారు, మీరు ఎవరి పర్మిషన్తో వెళ్ళారు అని చెప్పి. రేవంత్ రెడ్డి గారు ఒక సాటి ఎంపీ అప్పుడు సీఎం అయ్యారు కాబట్టి ఎంపీలకు విందిచ్చారు, వీళ్ళు వెళ్ళడంలో తప్పేముంది, దానికి కూడా పార్టీ పర్మిషన్ కావాలా? సో వైసీపీలో అంతర్గత ప్రజాస్వామ్యం అంత దారుణంగా ఉండేది. ఎంపీలుగా గెలిచిన తర్వాత కూడా స్వేచ్ఛ ఉండేది కాదు. ఢిల్లీ స్థాయిలో వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఎవరిని కలవాలన్నా వీళ్ళని వీళ్ళని ముందుగానే చెప్పాల్సి వచ్చింది. ఈవెన్ ఎమ్మెల్యేల పరిస్థితి కూడా అంతే, ఏ కార్యక్రమంలో పాల్గొనాలన్నా అలాగే ఉండేది. ఒకప్పుడు తమిళనాడులో అన్నాడీఎంకే పార్టీలో ఈ కల్చర్ ఉండేదంట. నాకెవరో చెప్పారు, ఒక పెద్ద ఆయన చెప్పారు, అన్నాడీఎంకే పార్టీలో జయలలిత గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేదా పార్టీ పెద్దగా ఆమె ఉన్నంతకాలం కూడా ఆ పార్టీలో ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ ఎవరిని కలవాలన్నా, ఏం మాట్లాడాలన్నా, ఈవెన్ ఒక చిన్న సెలూన్ షాపుకి రిబ్బన్ కటింగ్కి వెళ్ళాలన్నా సరే అమ్మ అనుమతి ఉండాలంట. అప్పట్లో అది తమిళనాడులో అన్నాడీఎంకేలో ఆ కల్చర్, ఆ నియంతృత్వం ఉండేది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో వైసీపీలో అంతర్గతంగా ఇంప్లిమెంట్ చేశారు, దెబ్బ అయిపోయారు. తెలుగుదేశం పార్టీలో ఆ పరిస్థితి ఉండదు.
పెద్దరికం కనిపిస్తుంది, మెచ్యూరిటీ కనిపిస్తుంది. ఉదాహరణకు నిన్న ఒక ఇన్సిడెంట్ చూద్దాం. నిన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి. హైదరాబాద్లో వైఎస్ స్మారక అవార్డుల ప్రధానోత్సవం జరుగుతోంది. అంటే వ్యవసాయంలో బాగా కృషి చేసిన రైతులు, కష్టమైన రైతులకు పాతిక లక్షలు రెమ్యూ ఇస్తారనమాట, అమౌంట్ పారితోషికం ఇస్తారు ఈ అవార్డు లక్ష్యం. దీన్ని కేవీపీ రామచంద్రరావు గారు కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. సో కేవీపీ రామచంద్రరావు గారు, రఘురామకృష్ణరాజు గారు వియ్యంకులు. సో వాళ్ళ మనవళ్ళ ద్వారానే ఈ అవార్డు ఇప్పిస్తారు. కేవీపీ రామచంద్రరావు గారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ఆత్మీయుడు, ఆప్తుడు, సన్నిహితుడు, స్నేహితుడు. సో రఘురామకృష్ణరాజు గారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నంతకాలం ఆయనతో సన్నిహితంగానే ఉండేవారు. రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత కొంత రాజకీయంగా అటు ఇటు అడుగులు వేసి జగన్మోహన్ రెడ్డి గారితో చేరి పార్టీలో ఉన్నప్పటికీ ఆయనకు ఆ ఫ్రీడమ్ లేకపోయింది. ఇప్పుడు ఆయన టీడీపీలో ఉన్నారు రఘురామకృష్ణరాజు గారు. టీడీపీకి రాజశేఖర రెడ్డి గారు బద్ధశత్రువు. కానీ రఘురామకృష్ణరాజు గారు తెలుగుదేశం పార్టీలో ఉంటూ డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉంటూ రాజశేఖర రెడ్డి గారి స్మారక కార్యక్రమానికి వెళ్ళారు. ఆ హైదరాబాద్లో నిన్న జరిగింది ఆ ఈవెంట్. దానికి రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు, భట్టి విక్రమార్క గారు వెళ్ళారు, తెలంగాణ కాంగ్రెస్ ముఖ్య నాయకులు వెళ్ళారు, కేవీపీ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. అయినప్పటికీ రఘురామకృష్ణరాజు గారు వెళ్ళారు. దానికి పార్టీ నుంచి ఎటువంటి అబ్జెక్షన్స్ లేవు. పార్టీ కూడా లైట్ తీసుకుంది. ఆయన అసలు ఏం వివరణ అడగలేదు, ఆయన కూడా పార్టీకి సమాచారం ఇవ్వలేదు. ఎందుకంటే అది ఆయన ఇష్టం, ఆయన ఫ్రీడమ్. అటువంటి ఫ్రీడమ్ నాయకులకి ఇచ్చిందనమాట పార్టీ. ఈవెన్ టీడీపీలో ఉన్న వాళ్ళు ఎవరినైనా కలవచ్చు, ఎవరి మీద నిఘా ఉండదు. వాళ్ళ వాళ్ళు ఈవెన్ ఎంపీలు కూడా కేంద్ర కేంద్ర మంత్రులను కలవచ్చు, వేరే రాష్ట్ర ఎంపీలను కలవచ్చు, వాళ్ళ వ్యక్తిగత నిర్ణయాలు తీసుకోవచ్చు. అంత నిఘా మరీ ప్రతీది కూడా మాకు చెప్పాలి అనేంత ఉండదు. ఎందుకంటే ఎవరి పర్సనల్ ఈగో వాళ్ళకు ఉంటుంది. సో దాన్ని అధినేత ఈగోని సాటిస్ఫై చేయాలంటే ప్రతి కార్యక్రమం కూడా ముందస్తుగా చెప్పాలి. ప్రతి దానికి ప్రతిరోజు పొద్దున్న లేచిన తర్వాత నుంచి రాత్రి పడుకునే వరకు అధినేత ఈగో సాటిస్ఫై చేయాలంటే అందరికీ అవ్వదు. ఎందుకంటే ఎవరి బలం వాళ్ళకు ఉంటుంది, ఎవరి నియోజకవర్గానికి వాళ్ళే హీరోలు కదా. సో అందుకని రఘురామకృష్ణరాజు గారు అప్పట్లో వైసీపీని విభేదించడానికి ప్రధాన కారణం ఇదే. తెలుగుదేశం పార్టీతో కొంచెం జాగ్రత్తగా ఉండడానికి, ఆ పార్టీలో స్వేచ్ఛగా ఉండడానికి కారణం ఇదే. అటువంటి నాయకులు చాలామంది ఉంటారు. సో రెండు పార్టీల్లో ఉన్న అంతర్గత ప్రజాస్వామ్యానికి ఈ ఉదాహరణ ఒక మచ్చుతునక, ఒక ఖచ్చితమైన ఎగ్జాంపుల్ అనమాట. ఇది ఇటువంటి చాలా ఉదాహరణలు ఉంటాయి. వైసీపీలో ప్యూర్లీ ఆయన ఈగో సాటిస్ఫై చేయాలి, అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా. Thank you.